నమస్తే అండి. ఈరోజు మన జంగారెడ్డిగూడెంని రెడ్ల శ్రీను గారికి మనం ఈ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉంది, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిది పరిపాలన ఏ విధంగా ఉందో దాంట్లో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్న సీన్. మన రాజధాని లేదంటున్నారు జగన్ పరిపాలనలో, మూడు రాజధాని జగన్ అంటున్నాడు, అమరావతి అని చంద్రబాబు నాయుడు అంటున్నారు. దాని గురించి
అమరావతి అనేది క్యాపిటల్ సిటీ చంద్రబాబు గారు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే అమరావతి క్యాపిటల్ సిటీనే, కానీ రాజధాని పరిపాలనా వికేంద్రిక వికేంద్రం ఎక్కడ పెడతామంటే వైజాగ్లో పెడదాం, కోర్టు అనేది కర్నూలులో పెడదామని ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఒకప్పుడు మద్రాసులో ఉండేవాళ్ళం మనం. మద్రాసు రాజధాని అయిన తర్వాత అక్కడ డెవలప్ అయింది. తర్వాత మనం తెలంగాణలో హైదరాబాద్ ఇచ్చారు. అక్కడ డెవలప్ చేసి చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టాను, అన్నీ కట్టానని చెప్పి రాష్ట్రం విడిపోవడానికి మొదటి సంతకం పెట్టి ఈయనే వచ్చేసాడు. ఇవాళ హైదరాబాద్ అంతా ఎవరిది అయిపోయింది? తెలంగాణ వాళ్ళది అయిపోయింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో ఇప్పుడు అమరావతి చంద్రబాబు స్థాపించిన ముఖ్యపట్నం. మరి ఆయన స్థాపించాక ఇప్పుడు జగన్ వచ్చాక అమరావతి కాదని తీసేశాడా? తీయలేదు కదా. అమరావతి ముఖ్యపట్నం ఉంది, కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే రెండు చోట్ల డెవలప్ చేద్దాం, మూడు చోట్ల చేద్దాం. కర్నూలు కూడా వెనకబడి ఉంది, అక్కడ కోర్టు ఉంటే కొన్ని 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 జరుగుతాయి అక్కడ అభివృద్ధి అని చెప్పి ఆయన ఉద్దేశంతో వైజాగ్ను పరిపాలనా కేంద్రంగా సచివాలయం కడదాం, ఇక్కడేమో ఒక కోర్టు కడదామని చెప్తున్నాడు ఆయన. అయితే ఇప్పుడు జనాలు ఏమంటున్నారంటే అది తప్పు, మూడు చోట్ల డెవలప్ అవ్వకూడదు, ఒక చోటే డెవలప్ అవ్వాలి, ఒక చోటే ఉండాలంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఉద్దేశం ఏంటంటే మూడు ప్రాంతాలు డెవలప్ అవ్వాలనేది ఆయన ఉద్దేశం. ఆయన స్వార్థం ఉంటే ఒక చోట పెట్టుకోవచ్చు కదా. ఆయన ఏమన్నాడంటే ప్రతి చోట డెవలప్మెంట్ ఉండాలి, ప్రతి చోట కంపెనీలు ఉండాలి. ఇంకా రాబో ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఆయన ఆయన అభివృద్ధి వైపు అడుగులేస్తాడు. ఓ పక్కన సంక్షేమాలు ఇస్తూ ఆయన అభివృద్ధి వైపు వెళ్తాడు. ఇప్పుడు చాలామంది అమరావతి అమరావతి అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు అది అమరావతి కాదు, కమరావతి. అది ముప్పై మూడు వేల ఎకరాలు ప్రజల దగ్గర లీజుకు తీసుకొని సంవత్సరానికి నలభై వేలు లేకపోతే వాళ్ళకి ఏదో ఇస్తానని తీసుకున్నాడు. ముప్పై మూడు వేల ఎకరాలు ఎందుకు తీసుకోవాలి? సిటీని డెవలప్ చేయాలి. ఆయన బయట ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నాడు. ఎందుకో తెలుసా? రామోజీరావుకు రెండు వేల ఎకరాలు ఇస్తాడు. ఎందుకంటే హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ అని రెండు వేల ఎకరాలు ఇచ్చాడు. ఇక్కడున్న ఆయన సామాజిక వర్గం వాళ్ళందరికీ వందల ఎకరాలు ఇవ్వడానికి అవి రెడీగా ఉంచాడు. నిజంగా రెండు వేల పంతొమ్మిదిలోనే కాదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ గెలవకుండా చంద్రబాబు గెలుచుంటే ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో కనీసం ఒక పదివేల ఎకరం తన సామాజిక వర్గం వాళ్ళకి స్టూడియోలు కానీ కంపెనీలు కానీ ఇచ్చేసేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్స్ అన్నీ కూడా చాలా మెత్తటి నేలలు, అక్కడ బిల్డింగ్స్ కట్టడానికి కుదరదు కాబట్టి మీరు పొలాలు తీసేసుకోండి, ఎవరికాళ్ళు చేసుకోండి, ఇక్కడ బిల్డింగ్స్ కట్టాలంటే చాలా కష్టం, చాలా వేతనం అవుద్ది, చాలా డబ్బు ఖర్చు అవుద్ది, తీసేసుకోండి అంటే కుదరదు కుదరదు ఇక్కడే ఉండాలంటున్నారు. అక్కడ అమరావతి పేదవాడికి ఎవరికి అవసరం లేదండి. అక్కడ అమరావతి కట్టడం వల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంటుందండి. పేదవాడికి కావాల్సింది ఏంటంటే చిన్నపిల్లలకు వైద్యం, పేదవాడు చనిపోతుంటే సహాయం, అవి కావాలి. ఇప్పుడు అమరావతి కట్టలేదు, పోలవరం కట్టలేదు అంటున్నారు. అమరావతి పోలవరం అవసరమే, కానీ ఇక్కడ కరోనాలో మనిషి చచ్చిపోతుంటే బతికించకుండా పోలవరం కట్టమంటున్నాడు ఎవడో. నీకు డబ్బు ఉంది కాబట్టి, నువ్వు బతకాలి కాబట్టి నువ్వు పోలవరం రాజధాని కట్టంటున్నావు. మాలాంటి వాళ్ళకి ఏముంటుంది? మేము అయ్యా చనిపోతున్నాం, మాకు వైద్యం చేయించండి, అయ్యా మా పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నాం, సాయం చేయండి అని మాలాంటి వాళ్ళు పేదవాడి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఏది ముఖ్యం ప్రజలకి, పేదవాడికి ఏది ముఖ్యం? ఉన్నవాడికి పది ఎకరాలు ఉన్నవాడికి సహాయం చేయకపోయినా బతుకుతాడు, వ్యాపారస్తుడికి ఏం చేయకపోయినా బ్రతుకుతాడు. కానీ ఏమీ లేని పేదవాడు ఎవడు నా గుండెల్లో నొప్పి వస్తే పదివేలు లేవండి, నాకు ఆరోగ్యశ్రీ పాతిక లక్షలు చేయించాడు. ఇప్పుడు నాకు ధైర్యం, నేను పడుకుంటే నాకు జగనన్న ఉన్నాడు, నాకు ఏదైనా అనారోగ్యం వస్తే జగనన్న నాకు బాగు చేస్తాడని ధైర్యంగా పడుకుంటున్నా. ఇప్పుడు అమరావతి కడితే ధైర్యంగా పడుకుంటాను నేను, లేదా పోలవరం ప్రాజెక్టు కడితే ధైర్యంగా పడుకుంటానా? నన్ను బ్రతికించడానికి ఒక నాయకుడు ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, నా పిల్లకి ఏదైనా బాధ వస్తే వైద్యం చేయించడానికి ఒక మంచివాడు ఉన్నాడన్న నమ్మకంతో నేను పడుకుంటున్నా. అమరావతి కడితే నేను నమ్మకంగా పడుకోను, పోలవరం కడితే నేను నమ్మకంగా పడుకోను. నన్ను పరిపాలించే నాయకుడికి మనసు ఉందంటే నాకు ఏదైనా ఆపద వస్తే కాపాడతాడని నమ్మకం ఉన్నప్పుడు మనం ధైర్యంగా పడుకుంటాం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ధైర్యంగా పడుకునే ధైర్యాన్ని ఇచ్చాడండి ఆయన. అది.